హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepti. Welcome to Sweet Home Hot Kitchen. ఈరోజు వీడియోలో పెరుగు గారెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నార్మల్గా పెరుగు గారెలు అందరూ చేస్తూనే ఉంటారు. కాకపోతే గారెలు పెరుగులో వేశాక అవి తినడం కోసం రెండు మూడు గంటలన్నా వెయిట్ చేయాల్సి వస్తుంది, అవి పెరుగును పీల్చుకొని సాఫ్ట్గా అయ్యేసరికి. కానీ నేను చేసే పెరుగు గారెలు మాత్రం పెరుగులో వేశాక ఐదు నుండి పది నిమిషాల లోపే తినేయచ్చు. కానీ రెండు మూడు గంటలు నానబెట్టిన పెరుగు గారెల కన్నా కూడా ఇవి చాలా సాఫ్ట్గా, స్పంజీగా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తో పెరుగు గారెల్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పెరుగు గారెల కోసం ముందుగా ఒక లీటర్ పెరుగును తీసుకున్నాను. ఒక లీటర్ పెరుగుకి ఎన్ని పెరుగు గారెలు అవుతాయో నేను చూపిస్తాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పెరుగుని ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇదైతే మీగడ తీసేసిన పెరుగు అనమాట. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి కవ్వంతో సాఫ్ట్గా క్రీమ్ లాగా చేసుకోవాలి. పెరుగు మొత్తం క్రీమ్లా అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మరొకసారి కవ్వంతో చిలుక్కోవాలి. పెరుగు గారెలు అప్పటికప్పుడు తినటానికి చేసేటట్టయితే కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగును తీసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటాయి. లేదు మేము టూ త్రీ అవర్స్ లేదా ఫోర్ ఫైవ్ అవర్స్ తింటాము అని అనుకున్నట్టయితే కమ్మగా ఉన్న పెరుగును తీసుకోవాలి. ఇలా మజ్జిగను బాగా చిలుక్కున్న తర్వాత ఒక వెడల్పాటి బేసిన్ తీసుకొని ఈ మజ్జిగని అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పెరుగు కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోవాలి. పెరుగు మరీ చిక్కగా లేకుండా అలాగే మరీ పలచటి మజ్జిగలా లేకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, లేదా మీరు స్పైస్ ఎలా తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక అంగుళం అల్లం ముక్కని చెక్కు తీసి ఇందులో వేయాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలు తగిలేలాగా ఉంచుకుంటే బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న పేస్ట్ని పెరుగులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపును వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోనట్టయితే మరి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా దీనిలోకి మాత్రం పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కారం వేస్తే గారెలు టేస్ట్ మారిపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి వీటిని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఫ్రెష్గా ఉన్న రెండు మూడు రెబ్బల కరివేపాకును వేసి వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా పసుపుని వేసి కలుపుకోవాలి. పసుపుని ఇందాక మనం పెరుగులో వేసాం, అలాగనే తాలింపులో కూడా వేస్తున్నాం. పసుపు ఎక్కువ వేస్తేనే పెరుగు గారెలు చూడటానికి చాలా బాగుంటాయి. ఇలా పసుపు వేసాక మరొక నిమిషం పాటు వీటిని తిప్పేసి ఇప్పుడు ఈ తాలింపుని పెరుగులో వేసి కలుపుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ని ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట. చూసారు కదా, నేను చాలా తక్కువ ఆయిల్తో తాలింపు వేసాను. ఎందుకంటే గారెలు మనం ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ కొద్దిగా పెరుగులోకి దిగుతుంది. సో కొద్దిగా వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కొత్తిమీర తురుము, అలాగనే కొద్దిగా క్యారెట్ తురుముని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీరని సన్నగా తురిమి కలుపుకోవాలి. చూడటానికి కలర్ఫుల్గా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు కన్సిస్టెన్సీ చూసారు కదా, ఎక్కడా గడ్డలు లేకుండా, మరీ చిక్కగా లేకుండా, అలాగే మరీ పలచగా లేకుండా ఇలా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు గారెలు వేసుకోవాలి. గారెల పిండి ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. మనం చేతిలోకి తీసుకుంటే అచ్చం వెన్న ముద్దలాగా ఉండాలి, అంత సాఫ్ట్గా, అలాగే మరీ పలచగా కాకుండా ఇలా మీడియం, మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా గ్రైండ్ గ్రైండర్ కానీ లేదా మిక్సీ కానీ వేసుకోవచ్చు. నేనైతే మిక్సీనే వేసాను. చూసారు కదా, చేతిలోకి తీసుకుంటే ఎంత సాఫ్ట్గా వెన్న ముద్దలాగా ఉందో. ఇలా ఉంటేనే గారెలు పెరుగుని బాగా పీల్చుకుంటాయన్నమాట. అట్లా అని ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చుకోవు. ఒకసారి కన్సిస్టెన్సీ చూడండి, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేశాను. అలాగే మరీ పలచగా లేదు, మరీ గట్టిగా కూడా లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వీటిని గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. గారెల పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే గారెలు అంత బాగా పొంగి పెరుగుని చాలా త్వరగా పీల్చుకుంటాయి అన్నమాట. పెరుగు గారెలు త్వరగా తినటానికి రెడీ అవ్వాలంటే గారెలు ఇలా సాఫ్ట్గా చేయాల్సిందే. కన్సిస్టెన్సీ ఖచ్చితంగా ఇలా ఉండాల్సిందే. అలాగే గారెని కూడా మరీ పలచగా వేయకూడదు. మరీ పలచగా వేసినట్టయితే బాగా ఎర్రగా ఫ్రై అయిపోయి పెరుగుని సరిగా పీల్చుకోవు. సో కొద్దిగా మందంగానే, వెడల్పు మాత్రం మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. గారెలు చూసారా, ఆయిల్లో వేయగానే మబ్బుల్లో మేఘాల్లాగా ఆయిల్లో ఎలా విహరిస్తున్నాయో. అలాగే చూడండి, బేకరీలో ఉండే డోనట్స్ లాగా పైకి ఎలా ఉబ్బుతున్నాయో. ఇలా పొంగాలన్నమాట గారెలు పెరుగు గారె కోసం. ఇలా పొంగితేనే ఇవి పెరుగుని బాగా పీల్చుకుంటాయి. అట్లా అని ఆయిల్ మరీ ఎక్కువ పీల్చుకోవు, నార్మల్ గారెల్లాగానే ఆయిల్ని పీల్చుకుంటాయి. పెరుగు గారెలు వేసే ట్రిక్ అంతా మనం పిండిని గ్రైండ్ చేయటంలో అలాగే పెరుగుని మిక్స్ చేయటంలో ఉంటుంది. అలాగే గారెల్ని మరీ ఎక్కువ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. మీడియంగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే వీటిని రెండు వైపులా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసి పెరుగులో వేసుకోవాలి. గారెలు మరీ ఎర్రగా వచ్చినా కూడా పెరుగుని సరిగా పీల్చుకోవు.
ఇలా ఫ్రై అయిన వాటిని వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే పెరుగులో వేసుకోవాలి. చల్లారిపోయాక వేయకూడదు, పెరుగును సరిగా పీల్చుకోవు. ఇలా వేడిగా ఉన్నప్పుడే పెరుగులో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఎనిమిది గారెలు యాడ్ చేశాను. తర్వాత మరొక నాలుగు గారెలు వేసాను, కానీ నాలుగు పట్టవనిపించింది, పెరుగులో ఎక్కువ అవుతాయి అనిపించింది. సో నేను మరొక రెండు గారెలు మాత్రమే యాడ్ చేశాను. అంటే ఒక లీటర్ పెరుగుకి పది పెరుగు గారెలు అవుతాయన్నమాట. గారెలు కూడా నేను సైజ్ చిన్నవేం చేయలేదు, పెద్దగానే చేశాను. ఇలా వీటన్నిటిని పెరుగులో మునిగే వరకు ఇలా డిప్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మిగిలిన గారెలను కూడా వేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక లీటర్కి మొత్తం పది పెరుగు గారెలు అయితే అయ్యాయి. వీటిని within five to ten minutes లోపు మీరు చక్కగా తిని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్, ఈ డైలాగ్స్ ఏం సరిపోవు అనమాట, అంత అద్భుతంగా ఉంటాయి. నేనైతే వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందనే ప్రిపేర్ చేస్తాను. సమ్మర్లో కడుపులో చల్లగా, కడుపులో నిండుగా హాయిగా ఉంటాయన్నమాట. అలాగే ఎక్కువ పనిచేసే వాళ్ళకి ఎక్కువ ఎనర్జీని కూడా ఇస్తాయి. పొద్దున్నే వీటిని ప్రిపేర్ చేసుకొని అలా చల్లగాల్లో కూర్చొని తింటుంటే అద్భుత. మరి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.